వాకాడు మండల ప్రజా పరిషత్ వేదికగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు పురుషోత్తం రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఏ పార్టీ అయినా సరే కార్యకర్తలను వదులుకుంటే పతనం తప్పదని హెచ్చరించారు. 2021లో వైసీపీ నాయకులు తనపై, తన అనుచరులపై అక్రమ కేసులు బనాయించారు అని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఇప్పుడు అక్రమ కేసులు పెడుతోంది అన్న ఆరోపణల్లో వాస్తవం లేదని, నిజానికి గత పాలనలోనే తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నాము అని స్పష్టం చేశారు. ఆ అక్రమ కేసుల వల్ల తమ గ్రామం నుండి సుమారు 25 మంది జైలుకు వెళ్లారని, తాను కూడా 3 నెలల పాటు నరకం అనుభవించాను అని ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం కోసం గతంలోనే హోంమంత్రిని కలిసి రీవిచారణ కోరినప్పటికీ 2 ఏళ్లు గడిచినా ఎలాంటి చలనం లేదు అని పురుషోత్తం రెడ్డి విమర్శించారు. తనను రెచ్చగొట్టి గొడవలు చేయాలి అని చూస్తున్న శాంతి భద్రతల దృష్ట్యా సంయమనంతో ఉంటున్నాను అని వివరించారు. ఈ సమస్యలపై ఇప్పటికే ముఖ్యమంత్రికి స్పందన ద్వారా లేఖ పంపినట్లు తెలిపారు. ఈ నెల 8వ తేదీన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు తిరుపతికి రానున్న నేపథ్యంలో ఆయనతో కలిసి జిల్లా ఎస్పీని కలవనున్నట్లు వెల్లడించారు. తమపై ఉద్దేశం ఇతరులపై కేసులు పెట్టడం కాదు అని, కేవలం తమపై ఉన్న అక్రమ కేసులను తొలగించి న్యాయం చేయాలి అని మాత్రమే కోరుతున్నాము అని పురుషోత్తం రెడ్డి ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
ప్రభుత్వం అక్రమ కేసులు మీ అభిప్రాయం?
ఈరోజు నిన్న వారం రోజుల క్రితమో, 4 రోజుల క్రితమో వైసీపీ మీటింగ్ జరిగింది గూడూరులో. జరిగితే ఈ మండలానికి సంబంధించిన నాయకుడు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, వైసీపీ గవర్నమెంట్ ఓడిపోయేదానికి కారణం ప్రధానంగా కార్యకర్తల్ని విస్మరించారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కార్యకర్తలు విస్మరించడంతో ప్రభుత్వం ఈరోజు వెనకబడింది అని చెప్పాను. దానికి నేను ఏకీభవిస్తున్నా. కార్యకర్తల్ని ఏ పార్టీ కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వదిలేస్తే ఆ పార్టీ ఆ రోజు నుంచే దాని పతనం స్టార్ట్ అయినట్టు అనేది ఏకీభవిస్తున్నా. అదేవిధంగా మీరు అడిగిన క్వశ్చన్కి అక్రమ కేసుల గురించి మీరు మేము పెడుతున్నాం అని అడిగితే వాకాడు మండలంలో ఎక్కడ అక్రమ కేసులు ఇప్పటి వరకు పెట్టలేదు. అదేవిధంగా వాకాడు మండలంలో నాలుగైదు పంచాయతీలు వివాదాస్పద పంచాయతీలు ఉన్నాయి. వాటిల్లో మీకు అందరికీ తెలుసు. దాంట్లో నా సొంత పంచాయతీ జమీన్ కొత్తపాలెం, వాలుమేడు పంచాయతీలు కూడా కొంత వివాదాస్పద పంచాయతీలు. అయితే గత గవర్నమెంట్లో 2021లో నా మీద, నాతో కూడా కొంత మీద నా మీద, నాతో మీద కొంత మీద అక్రమ కేసులు పెట్టడం మీ అందరికీ తెలుసు. అయితే నేను లేకుండానే నన్ను, నాతో ముఖ్య అనుచరుల్ని అక్రమ కేసులు పెట్టి అటెంప్ట్ మర్డర్ కేసులు ఇప్పుడు కూడా క్లియర్ చేసుకోలేని పరిస్థితి. అటెంప్ట్ మర్డర్ కేసుల గురించి ఈ రోజు మాట్లాడితే, ఒక్క నిమిషం, అలా మీడియా మిత్రులందరికీ అప్పుడు ఉన్నారు, మీరందరూ, మీ అందరికీ తెలుసు. అయితే ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తయినా కూడా నేను కాగితాలు ఎత్తుకొని ఒకే క్రైమ్ నెంబర్ మీద రెండు ఎఫ్ఐఆర్లు చేశారు. అప్పుడున్న ఎస్ఐ ఏదో ఒక రకమైన అక్రమ కేసు కట్టాలని రెండు రెండు దాని మీద మేము అప్పుడున్న యాప్లో ఎఫ్ఐఆర్లు తీసుకున్నాం. ఎఫ్ఐఆర్లు తీసుకుంటే ఒకే క్రైమ్ నెంబర్ మీద 2 ఎఫ్ఐఆర్లు కట్టడం చట్టపరంగా అన్యాయం. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను అనేక సార్లు స్వయంగా హోమ్ మినిస్టర్ గారిని కలిసి, అమ్మా గత గవర్నమెంట్ లో నా మీద అక్రమ కేసు కట్టారమ్మా, నాతో కూడా మా వాళ్ళ మీద అక్రమ కేసు కట్టారమ్మా, ఎవరైతే ఉన్నారో ఆ గొడవలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని పెట్టి అక్రమంగా మా మీద పెట్టిన వాళ్ళని రీవిచారం జరిపి, చట్టంలో వెసులుబాటు ఉంది రీవిచారం జరిపేదానికి, రీవిచారం జరిపి రీఛార్జ్ షీట్ వేసి మా పేర్లు తీపించాలని చెప్పి హోమ్ మినిస్టర్కి ఇచ్చాను. అదేవిధంగా ఈ జిల్లా ఇన్ఛార్జి అనగాని సత్యనారాయణ గారికి, సార్ మీరు సీరియస్ గా తీసుకోండి, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, గతంలో మా ఊరు నుంచి 25 మంది జైల్లో నెల 40 రోజులు 2 నెలలు జైల్లో ఉండి వచ్చారు. నేను 3 నెలలు బయట ఉండి భార్య బిడ్డల్ని కుటుంబాన్ని వదులుకొని యాంటిసిపేటర్ బెయిల్ తీసుకొని వచ్చి ఇబ్బంది పడ్డాం సార్ అని చెప్పి సంవత్సరం క్రితం నేను అనగాని సత్యనారాయణ గారికి ఇవ్వడం జరిగింది, అప్పుడున్న ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు కూడా 2 సంవత్సరాలు అయితే మా మీద పెట్టిన అక్రమ కేసుల్ని మేము తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. మేము వైసీపీ వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టే పరిస్థితి లేదు. అయితే నా 2 పంచాయతీలకు వచ్చే పరిస్థితులు ఏంటంటే, మా ఊర్లో నేను రాజకీయ పరిణతి చెందాను. నేను ఇప్పుడు మా ఊర్లో గొడవ పడితే రాజకీయంగా నేను ఆడ బలహీన పడతాననేది నేను అర్థం చేసుకున్నాను. ఎంత రెచ్చగొట్టినా, వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టినా, పక్క గ్రామస్తుల నాయకులు మా ఊర్లో రెచ్చగొట్టినా, వాళ్ళు నన్ను గొడవ పిలిచినా నేను గొడవ పోయేదానికి సిద్ధంగా లేను. మా ఊర్లో గొడవలు జరగనన్ని రోజులు నేనే లీడర్ని. అక్కడ మా ఊర్లో జరిగితే గొడవ పెడితే అవతల వాళ్ళు ఒక గ్రూప్ ఉంటుందని ఈ మండల నాయకుడు ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నాలన్నీ విఫలం చేస్తున్నా. ఎవరన్నా మమ్మల్ని ఒక మాట అన్నా కూడా మా వాళ్ళనే సర్దుకోమంటున్నా, నేనే సర్దుకుపోతున్నా. అయ్యా నిన్న కూడా నేను బీజేపీ వాళ్ళందరికీ చెప్పాను, చీఫ్ మినిస్టర్ కి రాత్రి స్పందనలో ఈ లెటర్ పెట్టడం జరిగింది. అయ్యా నా మీద కేసు పెట్టారు, ఎవరు పట్టించుకోవట్లేదు అయ్యా, 2 సంవత్సరాలు గవర్నమెంట్ వచ్చిందని చెప్పి రాత్రి స్పందనలో పెట్టాను. అదేవిధంగా ఈ నెల 8వ తేదీ మా రాష్ట్ర అధ్యక్షులు తిరుపతికి వస్తున్నాడు. ఆయన్ని తీసుకొని నేను ఎస్పీ గారిని కలిసి, అయ్యా నా మీద పెట్టిన అక్రమ కేసులు మా రాష్ట్ర అధ్యక్షుడు నమ్ముకున్నా, లాస్ట్ గా మా రాష్ట్ర అధ్యక్షుడు చేస్తాడని ఆశిస్తున్నా. నేను ఏంటంటే ఎస్పీ గారే చెప్పి నిజంగా నాకేమన్నా సంబంధం ఉంటే ఆ కేసులో నన్ను పెట్టమంటున్నా, నాకేమన్నా నాతో ఉన్న కొందరు ముఖ్య అనుచరుల్ని వాళ్ళకి సంబంధం లేకపోతే రీవిచారం జరిపి, చట్టంలో వెసులుబాటు ఉంది, రీవిచారం.
పోలీసు వారికి సహకరించండి రైతులు.
మీరు ఒకటి గమనించాలా, మీరు ఒక విషయం గమనించాలా, అవతల వాళ్ళ మీద పిటి కేసు కట్టారు, మా మీద ఏమో అటెంప్ట్ మర్డర్ కేసులు కట్టారు. కానీ ఈ రోజు వాళ్ళ మీద నేను కేసులు కట్టమని చెప్పడంలే, అదనంగా కొందరిని యాడ్ చేయమని చెప్పడంలే, మేము లేవు మా మీద తీయమని అడుగుతున్నా. అది మీడియా మొత్తం మీడియా పరంగా మీకు కూడా తెలియదు.